రాజ్ కావ్య దగ్గరికి వచ్చి నీలో ఉన్న కొత్త టాలెంట్ని ఇప్పుడే కనిపెట్టాను కళావతి అంటాడు. ఏంటో అది అని కావ్య అడిగేసరికి నువ్వు ఓకే అను, నీకు ఒక బంపర్ ఆఫర్ ఇస్తాను, 4 రోజులు తిరిగేసరికి ఎక్కడికో వెళ్ళిపోతావు, నిన్ను సెలబ్రిటీని చేస్తా అంటాడు రాజ్. కొంపదీసి సినిమా ఏమైనా చేస్తున్నారా నన్ను హీరోయిన్ కింద పెట్టి అని అడుగుతుంది కావ్య. కరెక్ట్ పాయింట్కి వచ్చావే, ఇంచుమించు అలాంటిదే, నేను చేసేది చిన్న సినిమా, దానిలో నువ్వే హీరోయిన్ అంటాడు. కొంచెం అర్థమయ్యేలా చెప్తారా అని కావ్య అడుగుతుంది. అదే కళావతి, మనం జ్యువెలరీ యాడ్ చేస్తున్నాం కదా, మోడల్ హ్యాండ్ ఇచ్చింది కదా, మన యాడ్ ఫిలింలో నువ్వు మోడల్గా యాక్ట్ చేసావనుకో అని రాజు అంటాడు. దాంతో కావ్య కోపంగా చూస్తుంది. అలా చూడకు కళావతి, జస్ట్ 1 minute ad, నువ్వు కనుక అందులో యాక్ట్ చేసావంటే అదిరిపోతుంది, ఏమంటావు అంటాడు. జోక్ బాగుంది, వెళ్ళి పని చూసుకోండి, అసలు ఏం మాట్లాడుతున్నారండి మీరు అంటుంది. మీ అక్క స్వప్న చేసింది కదా, నీకేంటి అంటాడు. మా అక్కకి అందులో అనుభవం ఉంది, తనకి మోడలింగ్ తెలుసు, నాకేం తెలుసు అని కావ్య టెన్షన్ పడుతుంది. నేనున్నాను కదా, నేను చెప్పినట్లు చేస్తే చాలు అని రాజు చెప్తాడు. నాకు నచ్చదు మహాప్రభు, నన్ను వదిలేయండి అంటుంది. ఇందులో నచ్చకపోవడం ఏముంది, నీ పద్ధతిలో నువ్వుండు, సాంప్రదాయం ప్రకారం చీర, పద్ధతిగా బొట్టు, ఇదిగో ఈ ఫోటోలో ఎలా ఉన్నావో అలానే ఉండు చాలు అని అంటాడు. కానీ కావ్య మాత్రం నో చెప్పేస్తుంది.